హలో ఫ్రెండ్స్, భారతదేశపు అతిపెద్ద ఆధ్యాత్మిక మహోత్సవమైన కుంభమేళా గురించి మీరు ఎప్పుడైనా విన్నారా? ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి జరిగే ఈ మహోత్సవం విశ్వవ్యాప్త భక్తులకు అత్యంత పవిత్రమైనది. అయితే 2025లో కుంభమేళా ప్రత్యేకంగా ఎందుకు ప్రాముఖ్యత పొందింది? దీని వెనుక ఉన్న పురాణ కథ ఏమిటి? భక్తులు అక్కడ ఎలా పాలు పంచుకోవచ్చు? ఈ వీడియోలో అన్ని వివరాలను తెలుసుకుందాం పదండి. కుంభమేళా ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. అయితే 4 పవిత్ర నగరాలలో కుంభమేళా జరుగుతుండడంతో ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి ఏదో ఒక ప్రదేశంలో కుంభమేళా ఉంటుంది. ప్రయాగరాజ్, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్ ఈ అన్ని కుంభమేళాలు 12 సంవత్సరాలకు ఒకసారి వస్తాయి. ప్రతి 6 సంవత్సరాలకు ఒకసారి ప్రయాగరాజ్ మరియు హరిద్వార్ నగరాల్లో అర్ధ కుంభమేళా నిర్వహిస్తారు. ప్రతి 144 సంవత్సరాలకు ఒకసారి మాత్రమే ప్రయాగరాజ్లో మహాకుంభమేళా జరుగుతుంది. ఇది అత్యంత ప్రాముఖ్యత కలిగినది. ఇది మనం 2025లో జరుపుకుంటున్నాము. 2025 కుంభమేళా జనవరి 13న పుష్య పూర్ణిమ స్నానంతో ప్రారంభమై ఫిబ్రవరి 26న మహాశివరాత్రి స్నానంతో ముగుస్తుంది. ఈ సమయాల్లో లక్షలాది భక్తులు పవిత్ర గంగా నదిలో స్నానం చేస్తారు. ముఖ్యమైన తేదీలు ఇవి: జనవరి 13, 2025 పుష్య పూర్ణిమ స్నానం. జనవరి 29, 2025 మౌని అమావాస్య స్నానం. ఇది అతిపెద్ద స్నానం. ఫిబ్రవరి 12, 2025 బసంత్ పంచమి స్నానం. ఫిబ్రవరి 26, 2025 మహాశివరాత్రి స్నానం. కుంభమేళా వెనుక పురాణ కథ ఏమిటంటే, కుంభమేళా పురాణ కథ ప్రకారం సముద్ర మథన సమయంలో అమృత కుంభాన్ని తేనెటీగలలాగా దేవతలు మరియు రాక్షసులు పంచుకున్నారు. అమృతం భూమిపై 4 ప్రదేశాల్లో పడింది: హరిద్వార్, ప్రయాగరాజ్, నాసిక, ఉజ్జయిని. ఇక్కడే కుంభమేళా జరుగుతుంది. కుంభమేళా ప్రాముఖ్యత మరియు విశేషాలను ఇప్పుడు తెలుసుకుందాం. భక్తుల నమ్మకం ప్రకారం కుంభమేళా సమయంలో పవిత్ర నదుల్లో స్నానం చేస్తే పాప విమోచనం కలుగుతుందని విశ్వసిస్తారు. మునీసులు, సన్యాసులు, భక్తులు కలిసి ఆధ్యాత్మిక శక్తిని పొందేందుకు వస్తారు. ఈ సందర్భంగా పెద్దగా పూజలు, సత్సంగాలు, ధార్మిక కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఇప్పుడు మనం భక్తులకు అవసరమైన సూచనల గురించి తెలుసుకుందాం. కుంభమేళా 2025కు వెళ్ళాలనుకుంటున్నారా? అయితే కొన్ని ముఖ్యమైన సూచనలు పాటించాలి. ముందుగా వసతి మరియు బస గదులు బుక్ చేసుకోవడం మంచిది. జనవరి మరియు ఫిబ్రవరిలో అక్కడ చాలా చలిగా ఉంటుంది. అందుకే బట్టలు తీసుకెళ్ళండి.
భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుందనే కారణంగా నగదు కన్నా డిజిటల్ పేమెంట్స్ ప్రిఫర్ చేయండి. సురక్షితంగా ఉండేందుకు మీ ఫోన్లో కుటుంబ సభ్యుల నెంబర్లు సేవ్ చేసుకోండి మరియు మీకు తెలిసిన వారి నెంబర్స్ని గుర్తుపెట్టుకోండి.
144 సంవత్సరాలకు ఒకసారి మాత్రమే వచ్చే మహాకుంభమేళం ఇది. ఈ ప్రపంచంలోనే చాలా మంది ప్రజలు ఇక్కడికి వెళ్తున్నారు. మరి మీరు కూడా వెళ్తున్నారా?
కుంభమేళా ద్వారా సమాజంపై ఎటువంటి ప్రభావం పడుతుంది అంటే, కుంభమేళా కేవలం ఆధ్యాత్మిక మహోత్సవం మాత్రమే కాదు, సామాజిక సేవ కార్యక్రమాలకు ఒక పెద్ద వేదిక. లక్షలాది మంది భక్తులకు అన్నదానం, ఉచిత వైద్యం, ఇతర సేవలు అందజేస్తారు. ప్రపంచం నలుమూలల నుంచి యాత్రికులు హాజరవ్వడం వల్ల భారతీయ సంస్కృతి వైభవం అంతర్జాతీయంగా ప్రచారం అవుతుంది. ఈ మహా గ్రాండ్ ఈవెంట్ గురించి మీ అభిప్రాయం ఏంటి? మీరు కూడా కుంభమేళా 2025కి వెళ్ళాలని ప్లాన్ చేస్తున్నారా? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు ఉపయోగపడిందని అనుకుంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మన ఛానల్ను చూస్తూనే ఉండండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.